ముఖ్యమంత్రి వికలాంగుల మహాసభకు వస్తాడా రాడా? డిసెంబర్ 3 ప్రపంచ వికలాంగుల దినోత్సవం ప్రపంచం అంతా జరుగుతుంది. మరి గత 10 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి రాలేదు ఏ మీటింగ్ అని మరి వికలాంగులంతా చాలా నిరాశతో ఉన్న సంగతి అందరికీ తెలుసు. మరి ఈ డిసెంబర్ 3 కాంగ్రెస్ ప్రభుత్వంలో మొట్టమొదటిసారి జరుగుతున్న ఈ ప్రపంచ వికలాంగుల దినోత్సవానికి ముఖ్యమంత్రి గారు వస్తారా రారా అని వికలాంగుల సంఘాలు ఎదురుచూస్తాయి. ముఖ్యంగా 6,000 పింఛను, తీవ్ర వైకల్యాలకు 15,000 పింఛను, స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు, అదేవిధంగా ఉచిత బస్ పాసు, తర్వాత ఉద్యోగాల భర్తీ, ఇలాంటి ముఖ్యమైన సమస్యలు గత సంవత్సరం నుంచి వెంటాడుతున్నాయి. వికలాంగులు పొద్దున్న లేస్తే సెక్రటరియట్లు, మంత్రుల చుట్టూ, అధికారుల చుట్టూ, చైర్మన్ల చుట్టూ, కార్యదర్శి చుట్టూ, డైరెక్టర్ చుట్టూ తిరుగుతున్నారు. ఈ ప్రపంచ వికలాంగుల దినోత్సవానికి ముఖ్యమంత్రి వచ్చి కనీసం ఒకటి రెండైనా సమస్యలు పరిష్కరిస్తారని మరి వికలాంగులంతా ఎంతో ఆశతో ఎదురుచూస్తారు. అందుకే ముఖ్యమంత్రి వస్తాడా రాడా అనేది ఒక సందిగ్ధం ఉంది. ఏ అధికారి సరిగా చెప్పడం లేదు, ఏ ప్రజాప్రతినిధి సరిగా వివరాలు ఇవ్వటం లేదు. కానీ ముఖ్యమంత్రి రావాలి, 6,000 పింఛను ప్రకటించాలి, తీవ్ర వైకల్యం 15,000 పింఛను ప్రకటించాలి, ఉద్యోగాల భర్తీ ప్రకటించాలి, ఆర్టీసీలో ఉచిత బస్ పాస్ ప్రకటించాలి, స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ హామీ ప్రకారం 5% రిజర్వేషన్ ఇవ్వాలి. వీటన్నిటి మీద ముఖ్యమంత్రి స్పందించాలని Javab TV తరఫున ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.